హరే కృష్ణ. ఈరోజు ఏడున్నరకి ప్రసారమయ్యే భగవద్గీత పారాయణంలో ప్రణవానంద గురూజీ చెప్పడానికి ముందే నేను క్లాస్కి రెడీ అయిపోయానండి. నా చిన్ని కన్నయ్య ఎలా ఉన్నారు? అలాగే భగవద్గీత ఇది కొత్తగా తీసుకున్నానండి. నార్మల్గా అయితే సంస్కృతం భాషలో ఉంటాయి మన పద్యాలు ఏంటి ఇవన్నీ కూడాను, రామాయణ మహాభారతాలు మనకి సరళ భాషలో ఇంకా బాగా అర్థమయ్యే మన వాడుక భాషలో ఉండడానికి నేను ఇది తీసుకున్నాను. అలాగే క్లాస్లో చెప్ప చెప్పినప్పుడు ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి నోట్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే మనం కొన్ని వరకే గుర్తుపెట్టుకుంటాము, తర్వాత మనం పెట్టుకోవాలనుకున్న అవి మర్చిపోతూ ఉంటాం కాబట్టి ఇంపార్టెంట్స్ ఏమైతే ఉంటాయో అవి భగవద్గీత ప్రభుజీ చెప్పినంతసేపు మనం విన్నంతసేపు జపమాల చేసుకుంటానికండి. లోపల నూట ఎనిమిది పూసలతో ఉంటుంది జపమాల. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే శ్లోకం ప్రతి పూసకి ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ జరుపుకుంటూ రావాలండి. జపమాల అనేది ఎవరికీ చూపించకూడదు, లేదంటే నేను చూపించేదాన్ని. జపమాల మా అక్క కొనిచ్చింది నాకు మైసూర్ వెళ్ళినప్పుడు. చాలా తను చాలా కృష్ణ భక్తురాలు, నాకు చాలా సంతోషంగా అనిపించింది నన్ను కూడా చదువుకోమని. అసలు ఈ భగవద్గీత ఎందుకు చదువుకోవాలి మనం? భగవద్గీత ఎవరు రచించారంటే ముందుగా వేదవ్యాసుడు రచించారండి. మన వేదాలన్నీ కూడా ఆయనే చేశారు. దానికోసం ఆయన మూడు వేల సంవత్సరాల వరకు ఆయుష్ అనేది తీసుకున్నారు భగవంతుడి నుంచి ధ్యానం చేసి, శివయ్య దగ్గర నుంచి. అలాగే మహాభారత యుద్ధం మొదలు అవుతున్నప్పటి నుంచి కృష్ణుడు అర్జునుడికి చెప్పారు ఈ భగవద్గీత అనేది. అంటే నీతి మార్గ మార్గంగా ధర్మ మార్గంగా ఎలా ఉండాలి, ఏంటి రాబోయే కలికాలం ఏంటి, మనకు వచ్చే ఒకదాని తర్వాత ఒకటి కాలాల్లో ఎలా అయితే ఉండాలి, మనుషులు ఎలా మారిపోతారు, మనుషుల యొక్క కష్టాలు ఏ విధంగా తొలగించాలి, మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు మీరు దేవుని తలుచుకుని భగవద్గీతలో మీ కళ్ళు మూసుకుని ఒక పేజీని తెరవండి. ఆ పేజీలో కంపల్సరీ మీ ప్రశ్నకు సమాధానం ఉంటుంది. మీ కష్టానికి అక్కడ ఏం చేయాలో అనేది క్లుప్తంగా రాసి ఉంటుంది. ఇది నేనైతే రియల్గా ఫేస్ చేశాను. నేను చిన్నప్పుడు చదివేదానండి భగవద్గీత. ఈ మధ్య చదువుదాం చదువుదాం అనుకుంటున్నాను. ఎలాగ ప్రభుజీ నా కోసమే ఇది పెట్టినట్టున్నారు. కంపల్సరీ ఈ రోజు నుంచి తప్పకుండా భగవంతుని ధ్యానంలో ఉండాలని అనుకుంటున్నాను. భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలు, అలాగే పద్దెనిమిది చాప్టర్లు, చాప్టర్ వైజ్ అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలామంది అనుకుంటారు మోసం చేయొచ్చండి, మన దగ్గర ఉన్న విద్య సంస్కారం అనేది ఎవరూ దొంగిలించే దొంగిలించలేరు, మోసం చేయలేరు. చూసారా సరళ భాష అనేది. నేనైతే ఇంకా నాకు చదువుకుంటానికి ఈజీగా ఉంటుందని ఇది తీసుకున్నానండి. అచ్చు మనం మాట్లాడుకునే భాషలోనే ఉంటుంది, వాడుక భాషలోనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే సంస్కృతంలో కొన్ని పదాలు కూడా పలకడం లేదు, అందుకు మనము దేని దేనికో పాకులాడతామండి, ఉన్నదాని గురించి లేని దాని గురించి, అసలు ఎక్కడెక్కడ ఆలోచనలో మనకి ఇవన్నీ కూడా లైఫ్ లాంగ్ మనకి రావు. తల్లిదండ్రుల సేవ ఒకటి, అలాగే వాళ్ళకి చేసుకున్నది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన ఎదుగుదల కోసం ఎంతో శ్రమించారు తల్లిదండ్రులు, తల్లిదండ్రుల కోసం, అలాగే మన ఫ్యామిలీ, మనం చేసుకున్న మంచి, ఇతరులకి చేసిన సాయం, అలాగే భగవంతుని ధ్యానం, ఇవి వరి ఇవి వరకే మనకి చివరిదాకా వస్తాయండి.
మనకి కష్టం సుఖం ఎలా ఉండాలి, ఏంటి, ఇతరులతో ఎలా నడుచుకోవాలి, ధర్మ మార్గం అంటే ఏంటి, అసలు ఎలా ఉండాలి, ఒకడు మనకి హాని చేసినా మనం తిరిగి ఏమనకుండా మన పని మనం చేసుకోవడం, ఇవన్నీ కూడా మనకి ఓర్పు అనేది చాలా కావాలి. ఓర్పు అనేది మనకి ఈ రోజుల్లో అసలు చాలా కష్టమైపోతుంది. మన వర్క్ ప్రెషర్ వల్ల, మనకు ఉండే టెన్షన్స్, మనకు ఉండే ఆర్థిక ఇబ్బందులు, ఒకటి సరిపోక అన్నీ ఒకదానికొకటి అన్నీ లింక్డ్ అయ్యి ఉంటాయి. కానీ పూర్వం రోజులు వేరు, ఇప్పుడు వేరు. కానీ మనకి ఓర్పు అనేది ఎక్కువ కలగాలంటే అది ఒక్క భగవంతుని ధ్యానంలో మాత్రమే ఉంటుంది. పుస్తకాలు చదవడం వల్ల, భగవంతుని గురించి తెలుసుకోవడం వల్ల, పూజలు చేయడం వల్ల, ధ్యానం చేయడం వల్ల వరకే మనం చాలా ఉన్నత అభివృద్ధికి వెళ్తాము. అంటే ఇవన్నీ చెయ్యాలా, చేయని వాళ్ళు కూడా చాలా అభివృద్ధి చెందుతున్నారు కదా అంటే అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే భగవంతుణ్ణి పూజించినా పూజించకపోయినా నమ్మకం ఉంచి మన సాయశక్తుల మనం ప్రయత్నిస్తే ఒక కార్యక్రమం గురించి డెఫినెట్గా మనం సక్సెస్ అవుతాము. అదే మనము ఏదో భగవంతునికి వదిలేసి మనం దానికోసం ఇంచు కూడా మనము కష్టపడకుండా ఏమీ చేయకుండా ఉంటే ఎవరు మాత్రం సపోర్ట్ చేస్తారండి? ఆ పనిలో మనం ముందుకనేది వెళ్ళలేం మనం. అందుకే భగవంతునికి భగవంతునికి వదిలేయాలి. తండ్రి నాకు సాయం చెయ్యి, నేను ఇలా చెయ్యాలనుకుంటున్నాను, నాకు వీలైనంత శక్తినివ్వు అని మన పని వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ దానిపైన ఫోకస్ పెడితే డెఫినెట్గా మనం సక్సెస్ అవుతామండి అనేదే నా ఉద్దేశం. అసలు భగవద్గీత చదవాలా, ఎందుకు చదవాలి అంటే మనకి జీవితంలో జీవిత పాఠాలు అనేవి నేర్చుకోవడం ఎంత ముఖ్యమంటే అవి మనకి స్టిల్ ఎండింగ్ దాకా మనం చదువుకుంటాము, కాలేజ్కి వెళ్తాము, క్లాసెస్ అన్నీ వింటాము, అవి ఎంత దాకా ఉపయోగపడతాయండి మన ఎదుగుదలకి, జాబ్ చేయడానికి, డబ్బులు సంపాదించి మన ఫ్యామిలీని బాగా చూసుకుంటానికి, వైఫ్ని, హస్బెండ్ని, తల్లిదండ్రుల్ని చూసుకుంటానికి. కానీ దానితో పాటు మనకు భక్తి కావాలి కదా, భక్తి మార్గంలోనే కదా ఈ యావత్ ప్రపంచం అనేది నడుస్తుంది. లేదంటే ఇవన్నీ ఎందుకు కదా. కాబట్టి మనకి అన్నిటితో పాటు దైవారాధన అనేది కూడా చాలా ముఖ్యమండి అనేది నేను అనుకుంటున్నాను. నేను ఏమన్నా మిస్టేక్గా ఏమన్నా చెప్పినా, ఏమన్నా మీకు ఇంకా ఎక్కువ తెలిసినా నాకు కొన్ని షేర్ చేయండి. ఎందుకంటే నేను గబగబా ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అయ్యి నేను చెప్తున్నాను ఇవన్నీ కూడాను. కన్నయ్య అయితే చాలా నిండుగా అనిపించారు, చిన్ని చిన్ని దండలు వేసుకుని ఆ కన్నయ్యని చూస్తూ, అలాగే స్వామివారు చెప్పే పాఠాలు అవన్నీ ముఖ్యమైన ఇంపార్టెంట్ థింగ్స్ నోట్లో నోట్ చేసుకుంటూ, అలాగే హరే కృష్ణ జపమాల చేయాలని ఈ రోజు నుంచి అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకి పద్దెనిమిది చాప్టర్స్ అంటే చాలా డేస్ అనేది పడుతుంది, రోజుకొకటి వివరణగా చెప్తారు. అలాగే మనకు తెలియని ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు ఈ ఒక్క బుక్లోనే ఉంటాయంటే మీరు నమ్ముతారా? నమ్మాలండి కంపల్సరీ. ఎందుకంటే మనకి మనకి మంచి పనులు చేయడానికి ఆ భగవంతుడు సాయపడతాడు, మన తల్లిదండ్రులు సాయపడతారు. ఇది తప్పు, ఇది రైటు అని చెప్పేది అప్పుడప్పుడు మనం గర్వంతో ఉన్నప్పుడు ఒక దెబ్బ వేస్తారు కదా స్వామి, అప్పుడే మనకు తెలుస్తుంది.
ఇంకా ఎన్ని రహస్యాలు ఉన్నాయి ఏంటి అనేది ప్రభుజీ మాటల్లో మనం విందామండి. వీలైనంత వరకు ఖాళీగా ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు కంపల్సరీ ఏడున్నరకి అంతా అటెండ్ అయ్యి మనవంతు ఒక రోజుకి ఒక మంచి విషయం అనేది నేర్చుకుందాము. జాబ్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటాం, లేదంటే పర్మిషన్ అడిగి వెళ్ళడం, లేదంటే నెక్స్ట్ డే ఆ లైవ్ కాకుండా రిమైనింగ్ డే అయిపోయిన తర్వాత వస్తుంది కదా, ఇంటికి వచ్చిన తర్వాత అయినా చూడడం అటువంటివి చేయాలండి. ఎందుకంటే ఒక పనిని మనం తీసుకున్నప్పుడు మనకి ఎంత కష్టం ఉన్నా ఒక నిజంగా దానిపైన మనకి ఫోకస్ పెట్టి చేయాలనుకున్నప్పుడు భగవంతుడు కూడా మనకు సహాయపడతాడు. అది ఎంత కష్టమైనా కానీ మనము గట్టిగా అనుకోవాలి ఆ కోరిక మేరకు, నేను ఇలా ఉండాలి స్వామి, ఇలా చేయాలి అనేసి. Thank you అండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కటిక నేల మీద కూర్చుని మనము ఏది కూడా ఏ పని చేయకూడదండి. ఏదైనా వస్త్రము లేదంటే మ్యాట్ వేసుకుని చదువుకోవాలి. హరే కృష్ణ. Thank you.